Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మరి ఒక దినంలోనికి welcome. అందరికి కూడా దేవాది దేవుని శుభాశీస్సులు. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతిస్తూ, ప్రభువా, నేను మేలుకొని ఈ రోజులో అడుగుపెట్టి నేను చూడగలుగుతున్నాను, జీవించగలుగుతున్నాను, శ్వాసించగలుగుతున్నానంటే అది కేవలము మీ అమూల్యమైన కృపనే తండ్రి. నా ప్రాణం ఇచ్చి నేను కొనాలని ప్రయత్నించిన కొనలేనటువంటి ఆ యొక్క మీరు నాకు ఉచితంగా ఇచ్చినటువంటి కృప, అందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటూ కృతజ్ఞతతో మనము ఈ రోజును మొదలు పెడదాము. ఆయన సన్నిధిని జిహ్వా బలులు సమర్పిద్దాం, ప్రార్థనా ధూపము వేస్తాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు దేవాది దేవుడు మనలందరినీ చూస్తున్నవారు కనుక భయం కలిగి ప్రార్థిస్తాం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీ వంటి వాడు లేరయ్యా, మీ వంటి వారు ఎవరు కూడా ఎవరు కూడా లేరయ్యా. మీరు ఉన్నవారు అనువాడు తండ్రి, అల్ఫా ఒమేగా అనువాడు తండ్రి, ఆది అంతము లేనివాడై సజీవుడవై మా మధ్య ఎల్లప్పుడూ సంచరించుచున్న దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు తండ్రి అంటూ ప్రభువా, మీరిచ్చిన ఈ జీవితం పట్ల కృతజ్ఞత కలిగి ఏ పాదమైతే మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నదో అటువంటి ప్రతి పాదములను, ప్రతి మోకాలను బలపరచండి తండ్రి. మీ సన్నిధిని స్థిరపరచండి ప్రభువా. వారి కుటుంబాలన్నింటినీ దీవించండి అయ్యా, ఆశీర్వదించండి తండ్రి. ఎవరెవరు భయము కలిగి నీ సన్నిధిని ఉన్నారో అటువంటి వారిని దృష్టిస్తున్నారని సెలవిచ్చిన దేవుడవు కనుక తండ్రి, అతి భయముతో అతి జాగ్రత్తతో ప్రభువా నీ సన్నిధిని బ్రతుకున్నట్లుగా మాకందరికీ కూడా మీ యొక్క ఆత్మను దయచేయండి. భయము కలిగిన ఆత్మను దయచేయండి. పరిశుద్ధుడా, నీ సన్నిధిని సమీపించుటకు మా పరిశుద్ధత మేము సరిపోమని ఎరిగి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభువా మీ నామమును హెచ్చిస్తూ మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నామయ్యా. దీన మనస్సు కలిగి తండ్రి మీ దగ్గర ప్రభువా బ్రతిమాలు కొనుచున్నాం. మా యొక్క తప్పిదములన్నీ క్షమించి మాకు మరొక అవకాశం ఇచ్చిన దేవాది దేవుణ్ణి వేనోళ్ళ పొగుడుతున్నాము తండ్రి అంటున్నాయన. ఎవరైతే తండ్రి దీన హృదయంతో ఉన్నారో వారందరినీ ప్రభు ఆశీర్వదించండి. అప్పులతో ఉన్న వారన్ని అప్పులు కొట్టివేయండి ప్రభు. మిగులులో సమృద్ధిలో తండ్రి జీవించుటకు సహాయం చేయండి. వారే పైవారిగా ఉందురు కాక, వారే అప్పిచ్చువారిగా ఉందురు కాక, వారే తలగా ఉందురు కాక.
మీ నామములో స్వతంత్రించుకొను భాగ్యం దయచేయి తండ్రి. ఎవరైతే అనారోగ్యంలో ఉన్నారో, మంచాన పడి ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో, ఒకరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో, అటువంటి స్థితిలో ఉన్న వారందరికీ తండ్రి నీ పడకనెత్తుకొని లేవమని చెప్పిన ఆశీర్వాదము, స్వస్థత వారికి దయచేయబడును గాక. అవును ప్రభు, వారిని ఇన్ని రోజులు మోసిన పడకను వారు ఇక మీదట లేపుదురు కాక. మా దేవుడు సజీవుల దేవుడు, నాడు నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడని ప్రభువ మీ నామములో వారు విడుదల పొందుకుందురు కాక. ఎవరెవరైతే తండ్రి ప్రయాణాలు చేస్తున్నారో వారికన్నా ముందుగా మీ దూతలను పంపి మార్గము సరాలము చేసి క్షేమముగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. ప్రభువ, నీ నామములో ఉన్న అధికారమును ఉపయోగించుకునే జ్ఞానమును దయచేయండి తండ్రి. మీ నామములో మాకిచ్చినటువంటి తలాంతులను వాడుకునే భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రతి వారి ఆత్మీయ నేత్రములు తెరవండి ప్రభువ. ముందున్నటువంటి విషయాలు చూడగలుగుటకు శక్తిని దయచేయండి. మీ వాక్యములో ఉన్న బలమును మా జీవితాల్లో పొందుకునే భాగ్యం దయచేయండి. మీరు పునరుత్థానము ద్వారా మాకు ఇచ్చిన శక్తిని అనుభవించు భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ సన్నిధిని మీ రక్షణ ఆనందము చేత పరవళ్ళు తొక్కుతూ ప్రభువ మిమ్మల్ని ఆరాధించు భాగ్యమును దయచేయండి తండ్రి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా ప్రభువా మా ప్రాణములన్నీ నీ కొరకు ఆశపడు భాగ్యమును దయచేయండి. ప్రతి ఉదయ సాయంత్రము ప్రభువా నీ సన్నిధి నా ప్రార్థన కాచి ఉన్నది తండ్రి అన్న దావీదు ప్రకారము ప్రభువా మా యొక్క ప్రార్థనలు తండ్రి నీ సన్నిధిని కాచి ఉన్నటకు తండ్రి అట్టి జ్ఞానమును భాగ్యమును దయచేసి మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు. నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయండి ప్రభు. మా జీవితంలో జరుగుతున్న వాటిని, జరగబో వాటిని ప్రభు, జరిగే ప్రతి దానిని కూడా తండ్రి మీ చిత్తానికి సమర్పించుకొని ప్రభు లోబడి మీకు ఒబీడియన్స్ చూపించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అయ్యా, ఎవరెవరైతే ప్రభు యవ్వనస్తులు ఉన్నారో వారి జాబ్స్ కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారందరినీ బ్లెస్ చేయండి. వారి కెరీర్ని స్థిరపరచండి. మీ చిత్తంలో వారి వివాహాలు జరిగించండి ప్రభువా. చిన్న బిడ్డలను దీవించండి. చదువులో యందు జ్ఞానమందును వర్ధిల్ల చేయండి. ప్రతి కుటుంబం ఒక పరలోకము వలె తండ్రి వర్ధిల్లు భాగ్యం దయచేయండి ప్రభువా. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూడిన అపాయం నీ యొద్దకు రాదు. ఇదిగో కాలిఫోర్నియా అంతా కాలిపోతున్నా నిన్ను నమ్ముకున్న బిడ్డల ఇల్లును ప్రభువా అగ్ని తాకలేదు. ఆ విధంగానే తండ్రి ప్రతి ఒక్కరూ నిశ్చయత కలిగి ఇదిగో నీ ప్రార్థన, నీ యొక్క భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుంది అన్న వాగ్దానమును స్వతంత్రించుకునే భాగ్యమును దయచేయండి ప్రభు. మీ మీద ఆనుకొని మీ మీద ఆధారపడి పరిపూర్ణమైన జీవితము జీవించు భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి.
అయ్యా, నిస్సందేహంగా, నిస్సంకోచముగా, అచంచలమైన విశ్వాసముతో నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన ఎల్లప్పుడూ నన్ను కాపాడుతున్నాడు, నేను బెదరను, నేను భయపడను, నా యేసుతో నేను ఠీవిగా నడిచెదనన్న సాక్ష్యము ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుందరు కాక. అయ్యా, రైతులను దీవించండి, వారి పంట పొలాలను దీవించండి. మా దేశం కొరకు తండ్రి, ప్రపంచం కొరకు ఆశీర్వాదకరమైన వర్షమును దయచేయండి తండ్రి. ఇంకా ఎక్కడెక్కడ సువార్త అందబడలేదు అక్కడంతా కూడా ఈ సంవత్సరం అధికమైన సువార్త తండ్రి వ్యాపించుటకు సహాయము చేయండి. సంఘాలను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి. ఈ లోకంలో అన్యాయంగా బాధింపబడుచున్న వారందరికీ న్యాయం తీర్చండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విజయం దయచేయండి. మీరే వ్యాజ్యమాడండి ప్రభు వారి తరపున. కుటుంబ వ్యవస్థలో భార్యల చేత, భర్తల చేత బాధింపబడుచున్న ప్రతి కుటుంబంకు విడుదల కలుగును గాక. ఎన్నడూ లేనంత ప్రేమ ఆప్యాయతలతో ఆ కుటుంబములు వర్ధిల్లును గాక. కుటుంబ వ్యవస్థలను బలపరచండి తండ్రి. మూయబడిన గర్భములన్నీ మీ మహిమార్థమై తెరవబడును గాక. వారి వాగ్దానాన్ని స్వతంత్రించుకొందురు గాక తండ్రి. నీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమును కందురు గాక. ప్రభు, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు పనిపాటలన్నింటిలో తోడుకొని నడిపించి మీరే ముందుండి లీడ్ చేసి మరలా సాయంత్రం క్షేమంగా గృహములకు చేరు నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృప, క్షేమము, సన్నిధి తోడుగా ఉండి నడిపించమని నా ప్రభును నా రక్షకుడు త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.